భారతీయ తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ట్రైపాడ్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది యాక్చువల్గా ఈరోజు. సో అందువల్ల సెల్ఫీ స్టిక్తో వీడియో తీయాల్సి వస్తుంది. సో సో ఈరోజు మనం ధ్యానం, నిత్య జీవితంలో ధ్యానం అనే సిరీస్లో పార్ట్ టెన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో పార్ట్ టెన్లో ఈరోజు వచ్చి ఈరోజు మన టాపిక్ వచ్చేసి పార్ట్ టెన్లో ఈరోజు మన టాపిక్ వచ్చేసి సో ఉదయించే సూర్యుడిని అభినందించు. ఉదయించే సూర్యుడిని అభినందించు. So if you can able to see, ఉదయించే సూర్యుడిని అభినందించు. సూర్యుడిని మనం ఎర్లీ మార్నింగ్ లేచి అభినందించాలి అని. యాక్చువల్గా నేను నా లెక్క ప్రకారం నేను ఎప్పుడు పన్నెండు ఒకటింటికి లే నిద్ర లేచేవాడిని. So I'm not a morning person from even childhood. కానీ ఎప్పుడైతే ఈ బుక్స్ చదవటం మొదలుపెట్టి ఈ బుక్స్లో ఎవరు బుక్స్ రాసినా సరే morning miracles, morning persons, morning లేస్తే చాలా గొప్ప గొప్ప విషయాలు నీకు అర్థమవుతాయి, సూర్యోదయాన్ని చూస్తే చాలా అందులో చాలా పవర్ ఉంటుంది, ఆ పవర్ని నువ్వు అబ్జర్వ్ చేయొచ్చు. అంటే రెగ్యులర్గా మాట్లాడుకుంటే విటమిన్ డి వస్తుంది, అది పక్కన పెడితే ఆ సూర్యుని ఉదయించే సూర్యుని చూడటం వల్ల మీలో ఒక రకమైన ఎనర్జీస్ ఫామ్ అవుతాయి, అది మీకు ఒక మంచి అనుభూతిని ఇస్తుంది, రోజు మొత్తం మీ చాలా ఎనర్జీగా గడపడానికి మీకు అది దోహదం చేస్తుంది అని వింటూ ఉండేవాడిని. సో రీసెంట్గా నాకు అనిపించింది ఏంటంటే, మనం పుస్తకాలు చదువుతున్నాం, ఎదుటి వాళ్ళకి చెప్తున్నాం, ఇది ఊరికే ఏదో చెప్పాలని ఒక కెమెరా ఉంది, యూట్యూబ్ ఉంది అని చెప్పి ఆన్ చేసి అన్నీ చెప్పటమేనా, మనం నిజంగా ఆచరిస్తున్నామా అని నాకు నేను ప్రశ్నించుకున్నా, అలారం పెట్టుకున్నా. సో టూ డేస్ నుంచి ఎర్లీ మార్నింగ్ లేస్తున్నా. సో ఏదైతే బుక్స్లో చదువుతామో అది నిజ జీవితంలో ఆచరణగా ఆచరించడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా అది ఆచరించి మనం ఎదుటి వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఆచరించినప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పే ఉపయోగం ఏముంది? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి కదా మొదట. నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే నీతో పాటు సమాజం కూడా ఉద్ధరించబడుతుంది. ఒక ఓడ అనేది ముందు ఓడ ముందుకు సాగితే చాలు, ఓడలో ఓడ మీద ఉండే వాళ్ళందరూ ఆటోమేటిక్గా ముందుకు సాగుతారు. సో నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే దానివల్ల వచ్చే ఫలితం నీతో పాటు ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా అందుతుంది. సో ఎప్పుడైతే నేను ఈ ఉదయించే సూర్యుని అభినందించు అనే చాప్టర్ చదివానో, సో నాకు నాకుగానే అనిపించింది, మనం ఇన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు మనం కూడా ఆచరించాలి కదా అని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచిన. సో మీరు కనుక సూర్యుని చూస్తే సో మీకు కనిపించవచ్చు వీడియోలో.
ఇదంతా చెరువు. సో మేబీ కనిపించకపోవచ్చు, ఎందుకంటే I can try my best. So నా వెనకాలే ఉంది సూర్యుడు వచ్చేసి. యా ఓకే, మేబీ అది సెల్ఫీ స్టాండ్తో సరిగ్గా కనిపించట్లేదు. సో నేను గంట క్రితమే నిద్ర లేచిన. ఓకే, సో ఇప్పుడు చాప్టర్ దగ్గరికి వెళ్దాం. ఉదయించే సూర్యుడిని అభినందించామని చెప్తున్నాడు ఓషో. సో ఉదయించే సూర్యుడిని అసలు ఎందుకు అభినందించాలి? సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున ఐదు గంటలకు నిద్రలేచి అరగంట పాటు పాటలు పాడండి, ఒళ్ళు విరుచుకోండి, అరవండి. ఆ శబ్దాలకు అర్థం ఉండాల్సిన పని లేదు, అవి అస్తిత్వం అస్తిత్వం ఉన్నవి, అర్థం కావాల్సిన అవసరం లేదు. మీరు వాటిని ఆనందించండి, అంతే. మీరు అటు ఇటు కదలండి, అది ఉదయించే సూర్యుడికి అభినందనగా ఉండనీయండి. సూర్యుడి ఉదయించాక వాటిని ఆగనివ్వండి. అది రోజంతా మీలో ఒక లయబద్ధమైన గానాన్ని నింపుతుంది. ఉదయం మీరు ఆ స్థితిలో లీనమైనప్పటి నుంచి ఆ రోజంతా విభిన్నమైన లక్షణంతో విలక్షణంగా వెలగటం మీరు చూడవచ్చు. మీరు మరింత ప్రేమగా, మరింత అనురాగంతో, మరింత ఆప్యాయతతో, మరింత స్నేహంగా ఉంటారు. మీలో తక్కువ కోపం, తక్కువ కాంక్ష, తక్కువ అహం కనిపిస్తాయి అని చెప్తున్నాడు. So very very core point ఈ చాప్టర్ నాకు బాగా నచ్చింది ఏంటంటే, సో ఇప్పుడు మీకు ఒక లైన్ చూపిస్తా, అసలు అది ఎంత ఉంటుందంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Just one minute, properly I will adjust. మీరు చూడండి ఈ లైను. కట్టెలు కొట్టే వాళ్ళకి, రాళ్ళు కొట్టే వాళ్ళకి ఉద్వేగ క్షాళన అవసరం లేదు. ఆధునిక మానవుడికి మాత్రమే ఈ పరిస్థితి అవసరం అని ఉంది. That is only point, right? కట్టెలు కొట్టే వాళ్ళకి, రాళ్ళు కొట్టే వాళ్ళకి ఉద్వేగ క్షాళన అవసరం లేదు, వాళ్ళు రోజంతా చేసేది అదే. ఆధునిక మానవునికి పరిస్థితులు మారాయి అని ఉంది అది. సో మీకు మళ్ళీ చెప్తున్నాను, ఉద్వేగ క్షాళన అంటే, ఉద్వేగం అంటే ఎమోషన్, క్షాళన అంటే తీసివేయటం, శుభ్రం చేయటం అని. అంటే ఉద్వేగ క్షాళన అంటే ఎమోషన్ని తీసివేయటం, ఎమోషన్ని క్యారీ చేయటం కాదు. సో రాళ్ళు కొట్టే వాళ్ళకి, అలాగే ఏదైనా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి, అది కట్టెలు కొట్టడం కానీ, లేదంటే ఒక లారీలో ఉన్న బస్తాల్ని దించటం కానీ, ఎత్తటం కానీ, లేదంటే ఆటో డ్రైవర్లు కానీ, బస్ డ్రైవర్లు కానీ, లేకపోతే మనం డైలీ చూస్తున్న వాటర్ టిన్నులు సప్లై చేసేవాళ్ళు కానీ, గ్యాస్ సిలిండర్లు సప్లై చేసేవాళ్ళు కానీ, ఎనీథింగ్ ఎనీథింగ్ కూలీ అండ్ ఒక kind of labour kind of work, ఎక్కువ శరీరాలతో నిమగ్నమై ఉన్న వర్క్ చేసేవాళ్ళు, కాళ్ళు చేతులు తల బాడీ మొత్తం ఎక్కువ ఆడిస్తూ చేసే పనులు ఏవైనా ఉంటే ఆ పనులు చేసే వాళ్ళకి ఉద్వేగక్షాళన అవసరం లేదు అంటున్నారు. ఆ పని చేసే వాళ్ళకి అసలు మెడిటేషన్ అవసరం లేదు అంటున్నాడు. సో వెళ్తూ మాట్లాడుకుందాం, ఎందుకు ఆ పని చేసే వాళ్ళకి మెడిటేషన్ అవసరం లేదు అంటున్నాడు అంటే వాళ్ళు రోజంతా చేసేది అదే అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఒక సుత్తి తీసుకొని ఒక రాయి పగలగొట్టినప్పుడు వాళ్ళల్లో ఉన్న ఎమోషన్స్, వాళ్ళల్లో పేరుకుపోయిన ముందుగానే వాళ్ళల్లో పెరిగిపోయిన అసూయ, ఆ కోపం, ఆ ద్వేషం అవన్నీ కూడా ఆ రాయి కొట్టే ఆ శబ్దంలో వెళ్ళిపోతాయి వాళ్ళతో పాటుగా. యా కానీ ఎవరైతే సాఫ్ట్ వర్క్ చేస్తారో, ఈ కూర్చొని పని చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, లేదంటే ఈ లాయర్లు కానీ, లేకపోతే anything any work which is beyond regular work, ఒక ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ వర్క్ చేసే వాళ్ళు, మరి వీళ్ళకి ఎట్లా ఈ ఎమోషన్ని వీళ్ళు ఎట్లా బయటకు తీసుకెళ్ళి బయటకు తీ బయట పెట్టాలి? బాడీలో అన్నం తింటున్నాం, బాడీ దానంతట అదే శరీరానికి అవసరమైన దాన్ని తీసుకొని అవసరం లేని దాన్ని అది కాలకృత్యాల రూపంలో కానీ మిగతా రూప వేరే వేరే రూపాల్లో కానీ విసర్జిస్తుంది. కానీ మరి ఎమోషన్ ఎట్లా బరస్ట్ అవుద్ది? ఆ ఎమోషన్ అట్లా క్యారీ అయ్యి క్యారీ అయ్యి క్యారీ అయ్యి మనిషికి తలనొప్పులు, ఒక ప్రశాంతత లేకపోవటం, ఇవన్నీ ఎట్లా తీసేయాలి మరి మనిషి నుంచి అంటే దానికి ఉద్వేగ క్షాళన అవసరమని ఓషో గారు చెప్తున్నారు. మరి ఎట్లా దాన్ని తీసేయాలి అంటే, దాన్ని తీసేయాలి అంటే మార్గం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవాలి, సూర్యోదయాన్ని, ఉదయిస్తున్న సూర్యోదయాన్ని చూడాలి. చూసి కనీసం ఉదయిస్తున్న సూర్యోదయాన్ని చూడకపోయినా అట్లీస్ట్ ఎయిట్కి ఎయిట్ థర్టీకి అన్న నిద్ర లేచి సూర్యుని చూడగలగాలి early morning before nine thirty. చూసి ఆ సూర్యునిలో ఉన్న అందాన్ని గ్రహించగలగాలి. ఆ సూర్యునిలో ఉన్న అందాన్ని గ్రహించి ఆ సూర్యుడు నీ గుండెలోంచే ఉదయిస్తున్నాడా అనే భావాన్ని నువ్వు ఫీల్ అవ్వు. ఎప్పుడైతే అలా ఫీల్ అవ్వు కాసేపు ఆ సూర్యుని వైపు చూస్తావో ఎర్లీ మార్నింగ్ నీ కళ్ళతో, ఆ రోజంతా చాలా పీస్ఫుల్గా జరుగుతుంది. ఆ రోజంతా చాలా విలక్షణంగా ఉంటుంది.
ఆ రోజు మొత్తం మీరు చాలా ప్రకాశవంతంగా ఉంటారు అని చెప్తున్నాడు. ఇది మరి ఇప్పుడు ఈ బుక్లో రాశాడు, నేను చదివా, మీరు చదువుతారు, ఎలా మీకు అర్థమవుద్ది ప్రాక్టికల్గా? ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ నిద్రలేసిన, నాకు అలవాటు లేదు, కానీ ఇది ఆచరిద్దామని నిర్ణయించుకున్నా. ఎర్లీ మార్నింగ్ నిద్రలేసిన, ఇదిగో చూసా, అరగంట సేపు చూసా, నిజంగానే ఓషో చెప్పినట్టు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో చెప్పాలి అనుకున్నా బ్లాగ్ స్టార్ట్ చేసిన. సో అలా ఉంటే మీకు రోజంతా తక్కువ కోపం, తక్కువ అసూయ, తక్కువ ద్వేషం, తక్కువ ప్రశాంతత లేకపోవడం, ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి. మెల్లమెల్లగా అవి తగ్గిపోతాయి మీరు కనుక జీవితంలో దీన్ని కనుక మీరు అర్థం చేసుకుంటే అని చెప్తున్నాడు అది. సో ఫైనల్గా ఈ చాప్టర్ యొక్క స్పిరిట్ ఏంటంటే, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, రాళ్ళు కొట్టేవాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా సరే హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ధ్యానాలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసేదే ధ్యానం, వాళ్ళలో ఉన్న ఎమోషన్ మొత్తం వాళ్ళు చేసే హార్డ్ వర్క్లో వెళ్ళిపోతుంది. ఆధునిక మానవుడు అంటే ఎవరైతే సాఫ్ట్ వర్క్ చేసేవాళ్ళు, ప్రొఫెషనల్స్, వీళ్ళే, వీళ్ళకి మాత్రమే ఉద్వేగ క్షాళన అవసరం. ఆ ఉద్వేగ క్షాళన తీసేయాలంటే ధ్యానా ధ్యానం కావాలి. ధ్యానానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఓషో అదే చెప్తున్నాడు. అందులో ఇది ఒక పద్ధతి, ఉదయం చేసే ధ్యానంలో ఇది ఒక పద్ధతి. ఎర్లీ మార్నింగ్ లేచి, మీకు ముందుగానే చెప్పాను కదా, నిత్య జీవితంలో ధ్యానం అంటే ఒక దగ్గర కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడం కాదు, చేసే ప్రతి పనిని ధ్యానంగా మలుచుకొని దాంట్లోంచి బెనిఫిట్ని పొందటమే ఈ పుస్తకం యొక్క సారాంశం. సో అందులో మనం ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకున్న చాప్టర్ సమ్మరీ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి నైన్ థర్టీ లోపు సూర్యుడిని కనుక మీరు చూడగలిగితే, ఆ సూర్యుని మీలోనే ఉదయిస్తున్నాడు అనే అనుభూతిని కళ్ళు మూసుకొని మీరు అనుభూతి చెందగలిగితే దానివల్ల మనకి విటమిన్ డి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. విటమిన్ డి మన బాడీలో ఉంటే మనం తీసు మనం తీసుకునే ఫుడ్లోని మ్యాగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఇవన్నీ ఎముకలకి నరాలకి అవసరము. వాటన్నీ అవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి మన బాడీ అని అంటే దానికి ఖచ్చితంగా ఫిల్టర్ చేసే మెకానిజము విటమిన్ డిలోనే ఉంటుంది. దానివల్ల అది బెనిఫిట్. మనస్సు పరంగా మీరు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి కుదిరితే కొన్ని పాటలు వినండి, మ్యూజిక్ పెట్టుకోండి. ఆ పాటలు విన్న తర్వాత వచ్చి సూర్యుని చూడండి. మౌనంగా కాసేపు సూర్యుని చూసి అది మీలోనే ప్రకాశవంతంగా ఉదయిస్తుంది మీ గుండెల్లో నుంచి అనే అనుభూతిని చెంది కాసేపు మళ్ళీ మౌనంగా ఉండండి. డెఫినెట్గా ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండటమే కాదు, మీకు వచ్చే చిరాకులు అలసట అనేవి చాలా వరకు తగ్గిపోతాయి అని చెప్తున్నాడు. So this is what the spirit of this chapter part ten. So మళ్ళీ మనం ఆచరించడానికి అనుగుణంగా, ప్రయోజనానికి అనుగుణంగా ఉన్న మంచి మాటతో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను Rocking Ravi. జై హింద్.